ఆధ్వర్యంలో దేశంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన జాతీయ విద్యా విధానం రద్దు చేయాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నీటికి సంబంధించిన పరీక్షను ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి భాషలో నిర్వహించాలని చెప్పేసి, అదేవిధంగా యూనివర్సిటీలో విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సంస్థలు అదేవిధంగా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి తదితర డిమాండ్లతో ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క సంతకాల సేకరణకి మన ఆల్ ఇండియా సెక్రటరీ, అఖిల భారత విద్యార్థి సమాఖ్య జాతీయ ప్రధాన కార్యదర్శి దినేష్ తిరంగరాజన్ మన ముఖ్య అతిథిగా రావడం జరిగింది.
हमारा भारत, हमारा भारत। Save constitution, save democracy, save constitution, save constitution, save constitution, save constitution. Reject B J P, reject B J P. We oppose new education policy. We oppose new education policy. We oppose.
వచ్చినటువంటి నూతన జాతీయ విద్యను రద్దు చేయాలని, దేశంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి, నీటి పరీక్షను అన్ని రాష్ట్రాల్లో అధికార భాషలు నిర్వహించాలని చెప్పేసి, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కేజీ నుండి పీజీ ఉన్నటువంటి ఒక విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని చెప్పేసి, రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి, ప్రభుత్వ పాఠశాలను ప్రభుత్వ విద్యారంగ సంస్థ ప్రభుత్వ ప్రభుత్వ విద్యారంగాన్ని సంరక్షించాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్తో ఈరోజు దేశవ్యాప్తంగా ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క సంతకాల సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి all India general secretary general secretary Dinesh Sirangaraju ముఖ్య అతిథి రావడం జరిగింది. ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ తీసుకొచ్చిన నూతన జాతీయ విధానం రద్దు చేసేంత వరకు, అదేవిధంగా రాష్ట్రంలో విద్యారంగ సంస్థ పరిష్కరించేందుకు అఖిల భారతీయ విద్యార్థి సమాఖ్య పోరాటం కొనసాగిస్తుందని చెప్పేసి, అందులో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు కోట్ల మంది విద్యార్థుల సంతకాలు సేకరించి ఈ దేశానికి రాష్ట్రపతి రాష్ట్రపతికి అందించి విద్యారంగ సమస్యలు పరిష్కారం చెప్పేసి ఒక కార్యక్రమం చెప్పడం జరిగింది. అందులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విద్యారంగ సమస్యలు పరిష్కారం చెప్పేసి పరిష్కరించడంలో ఖచ్చితంగా రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.